హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు? మేమైతే కాకినాడ పీతలు తెచ్చుకున్నామండి. ఇక్కడ అమ్ముతారు. సముద్రం పీతలు కాదు, పొలంలో పీతలు కాదండి, కాకినాడ పీతలు. ఇవి ఎలా తయారు చేయాలో చూపిస్తాను. పాన్ పెట్టుకున్నప్పుడు ఆయిల్ పోసుకుంటాం. ఆయిల్ పోసుకుందామండి. చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ హీటెక్కింది. పచ్చిమిరపకాయలు వేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, పచ్చిమిరపకాయలు కూడా వేసుకుంటున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఉల్లిపాయలు బాగా ఏగిపోతాయని ముందు ఉప్పు వేసుకున్నాము. ఇవి బాగా రెడ్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, బాగా ఎగిపోయినాయి కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాము. చూడండి ఫ్రెండ్స్, వేడి నీళ్ళలో శుభ్రంగా కడుక్కుందామండి. చూడండి ఎట్లా పొగలు వస్తున్నాయో. పసుపు వేసుకున్నాము. చూడండి ఫ్రెండ్స్, కారం వేసుకున్నాం. చూడండి ఫ్రెండ్స్, ధనియాల పౌడర్ వేసుకున్నాం. వాటర్ పోసుకుంటున్నాం. కరివేపాకు వేసుకున్నాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, టమాటాలు మూడు మిక్సీ ఆడి వేసానండి, ఎందుకంటే పులుపుదనం ఉండాలి కదండి.
అన్నయ్య
కూర చూడండి ఫ్రెండ్స్, గరం మసాలా వేసాను.
ఫోన్ ఇచ్చేసి కూర మాడుతుందని అటు వెళ్ళిపోయి.
చూడండి ఫ్రెండ్స్, కొత్తిమీర వేసుకున్నాము.
ఆ, ఆ, అందుకే తీసుకెళ్ళారని. అదే పన్ను నేనే వస్తాను నడవండి చూపిస్తాను.
ఏంటి కట్టలేదు.
ఆ, ఇదిగో అని ఎత్తున్నాను.
స్పీకర్.
స్పీకర్ ఎందుకు?
చూడండి ఫ్రెండ్స్, ఎంతో టేస్టీ అయిన పీతల కర్రీ చూసారా?
స్పీకర్లో మంచిది లేదు.
మీరు కూడా ఇంత బాగా వండుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి.
ఎవరి రహస్యం వాళ్ళే మాట్లాడుతారు.
నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. బాయ్ అండి.